Pan India top production house Mythri Movie Makers latest గా హార్ట్ వార్మింగ్ బ్లాక్ బస్టర్ ఎనిమిది వసంతాలు. phanindra narsetti దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో Ananthika Sanilkumar లీడ్ రోల్ పోషించారు. naveen yerneni, వై రవిశంకర్ నిర్మించారు. జూన్ ఇరవైన వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయిన ఈ సినిమా అందరినీ ఆకట్టుకుని heart warming block buster hit ను అందుకుని సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది. ఈ సందర్భంగా మేకర్స్ సక్సెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా యాక్టర్ hanu reddy మాట్లాడుతూ, ఇలాంటి మంచి టీమ్ తో కలిసి పనిచేయడం ఒక బ్లెస్సింగ్ గా భావిస్తున్నాను. సినిమాకి చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఇది ఎప్పటికీ గర్వపడే సినిమా. ఇలాంటి సినిమాతో డెబ్యూ చేయడం అదృష్టంగా భావిస్తున్నాను అన్నారు. హీరోయిన్ అనంతిక మాట్లాడుతూ, ఈ సినిమాకి ఆడియన్స్ చాలా ప్రేమ ఇచ్చినందుకు ధన్యవాదాలు. సినిమాకి అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. థియేటర్స్ లో సినిమా చూస్తున్నప్పుడు చాలా గ్రేట్ఫుల్ గా అనిపించింది. ఇలాంటి మంచి టీమ్ తో కలిసి పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. దర్శకుడు ఫణి గారికి, mytri movie makers కి thank you. ఈ సినిమాలో నా క్యారెక్టర్ కి ఆడియన్స్ నుంచి చాలా అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. చాలా కాంప్లిమెంట్స్ వస్తున్నాయి. ముఖ్యంగా ఫైట్ సీక్వెన్సెస్ గురించి అందరూ మాట్లాడుతున్నారు. ఈ పాత్ర నా పర్సనల్ లైఫ్ కి చాలా చోట్ల కనెక్ట్ అయింది. సినిమాకి అందరూ చాలా అద్భుతంగా కనెక్ట్ అవుతున్నారు. సినిమాని తప్పకుండా థియేటర్స్ లో చూడండి, మీ అందరికీ నచ్చుతుంది అన్నారు. యాక్టర్ రవి మాట్లాడుతూ, ప్రీమియర్స్ నుంచి ఇప్పటిదాకా సిక్స్ షోస్ చూశాను. ఆడియన్స్ నుంచి ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వచ్చింది. మా డైరెక్టర్ ఈ సినిమాకి ప్రేక్షకుల్లా వెళ్లి ప్రేమికుల్లా బయటకు వస్తారని చెప్పారు. అది ఈ రోజు జరిగింది. చాలా స్వచ్ఛమైన తెలుగు సినిమా చూసామని ఆడియన్స్ చెప్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూసిన వాళ్ళందరూ చాలా బాగుందని చెప్తున్నారు. ఇంకా చూడాల్సిన వాళ్ళు తప్పకుండా సినిమా చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. డైరెక్షన్, విజువల్స్, మ్యూజిక్, ప్రొడక్షన్ పరంగా ఇది చాలా పెద్ద cinema. Top production house Mythri Movie Makers ఇలాంటి బ్యూటిఫుల్ సినిమాని అందించినందుకు ఒక ప్రేక్షకుడిగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. డైరెక్టర్ ఫణి గారికి thank you. చాలా అద్భుతమైన సినిమా ఇచ్చారు. ఈ సినిమా జర్నీ ఇప్పుడే మొదలైంది. ఈ సినిమా చాలా ఏళ్ల పాటు గుర్తుండిపోతుంది. ఓ స్త్రీ పాత్రను ఎంత అద్భుతంగా చూపించొచ్చో చెప్పడానికి ఈ సినిమా ఒక రెఫరెన్స్ గా నిలుస్తుంది అన్నారు. డిఓపి విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ, గత రెండు రోజులుగా చాలా థియేటర్స్ తిరిగాను. అన్ని హౌస్ఫుల్ గా ఉన్నాయి. దాదాపు ఇరవై సంవత్సరాలైంది ఇలాంటి సినిమా చూసి అని ఆడియన్స్ చెప్పారు. అది చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఈ సినిమాకు వచ్చిన ప్రతి కాంప్లిమెంట్ చాలా ఆనందాన్ని ఇచ్చాయి. సినిమాని హై ప్రొడక్షన్ స్టాండర్డ్స్ తో తీసాము. mytri movie makers చాలా సపోర్ట్ చేశారు. ఈ రోజు విజువల్స్ కి మంచి పేరు వస్తోంది అంటే ఇదంతా team support. Mythri Movie Makers ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. అందరూ అంత హార్డ్ వర్క్ చేస్తేనే సినిమా ఇంత అద్భుతంగా వస్తుంది. జనాలు చాలా మెచ్చుకుంటున్నారు. ఇది ప్యూర్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఉన్న సినిమా. తప్పకుండా థియేటర్స్ లోనే చూడండి అని అన్నారు. నటులు సంజన, కన్నా, కిరణ్లు మాట్లాడుతూ, ఈ సినిమాలో మేము చేసిన క్యారెక్టర్స్ కి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ క్యారెక్టర్ లో నన్ను బిలీవ్ చేసిన డైరెక్టర్ ఫణి గారికి thank you. మా ప్రొడ్యూసర్స్ mytri movie makers కి thank you. ఇదంతా టీం వర్క్. ఇలాంటి మంచి సినిమాల్లో భాగం కావడం చాలా ఆనందంగా ఉంది అని అన్నారు. ఈ సినిమాలో నటించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇది మనసుతో చూడాల్సిన సినిమా, తప్పకుండా చూడండి, మీ అందరికీ నచ్చుతుంది అని వాళ్ళు అన్నారు.